Hi friends, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో పదకొండవ తేదీ గురువారం తిథి నాడు మీనరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఎటువంటి ఫలితాలు మీకు కలగబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అదృష్టమే, కానీ ఇది ఒక ప్రమాదానికి ఈ రోజున కేంద్రంగా మిమ్మల్ని మార్చబోతుంది. మీరు ఈ విషయంలో మాత్రం ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. లేకుంటే గనక పర్యవసానాలు, పరిణామాలు చాలా తీవ్రతరంగా ఉంటాయి. ఈ రోజున ఇటువంటి విపత్కర పరిస్థితులు, చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు మీకే కలగబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్త, లేకుంటే గనక భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది మీన రాశి జాతకులు. అయితే అసలు వీరికి ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున వీరు పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
ఈ రోజున మీన రాశి వారి జాతకులకు అదృష్టం అనేది లక్క పట్టినట్లు పట్టబోతుంది. మీరు చేసేటటువంటి ప్రతి పని కూడాను మీకే సానుకూలంగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మీకే చాలా వరకు కూడాను తమ పూర్తి మద్దతును ప్రకటిస్తూ ఉంటారు. వ్యాపార సంబంధిత లావాదేవీలు అయితే గనక ఖచ్చితంగా లాభాపేక్షతో కూడిన నిర్ణయాలు ఈ రోజున తీసుకుంటారు. అవి సఫలమవుతాయి. ఉద్యోగ పరంగా కూడాను ఇంక్రిమెంట్లు కనిపిస్తున్నాయి. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి ఈ రోజున లాభాల పంట పండబోతుందని చెప్పాలి. అయితే చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారం అయినా కూడాను మీరు చేసేటటువంటి పనులు మీకు ఈ రోజున లాభాన్ని ఇవ్వడమే కాకుండా మానసిక సంతృప్తిని కూడా కలగజేస్తాయి. అయితే ఆర్థిక స్థిరత్వం విషయానికి వస్తే గనక ఈ రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై మెండుగా ఉండబోతూ ఉన్నది. తత్ఫలితంగా మీ యొక్క ప్రవర్తనలో ఈ రోజున కాస్త మార్పు అనేది కలగబోతూ ఉన్నది. అయితే ప్రవర్తన విషయంలో జాగ్రత్త. ఎదుటి వారితో మాట మాట్లాడే విషయంలో ఈ రోజున ఆచితూచి వ్యవహరించండి. చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఈ రోజున మీన రాశి వారి జాతకులు మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం మంచిది. లేకుంటే గనక భారీ పర్యవసానం భవిష్యత్తులో మీరు పొందుకోబోతూ ఉన్నారు. ఈ రోజున అహంకార పూరితమైనటువంటి మాటలు ఎదుటి వారితో మాట్లాడొద్దు. మీ దగ్గర ధనం ఉంది కదా అని చెప్పి ధనం లేని వారిని చూసి చులకనగా మాట్లాడడము, ఎదుటి వారికి అభద్రతా భావాన్ని కలగ చేయడము ఈ రోజున ఇటువంటి పరిస్థితులు కలుగుతాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారిని అస్సలు తేలికగా తీసి పారేయద్దు. ఈ రోజు ఓడలు రేపు బండ్లు అవుతాయి, జాగ్రత్త. ఈ యొక్క విషయాన్ని చాలా వరకు కూడా meenarasi వారి జాతకులు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇలా జాగ్రత్తగా ఉంటే గనక భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. లేకుంటే గనక భగవంతుని యొక్క ఆశీర్వాదం పక్కన పెడితే గనక, లేకపోతే గనక భగవంతుని యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. లక్ష్మీదేవి ఉన్న చోట గౌరవ మర్యాదలు కూడా తగిన విధంగా ఉండాలి. లేకుంటే గనక అమ్మవారు అలిగి మీ నుంచి వెళ్లిపోతుంది. ఈ రోజున ఈ ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉంటే గనక అదృష్టమే అదృష్టం, లేకుంటే గనక అదృష్టం కూడాను మీకు ప్రమాదంగా మారుతుంది. తస్మాత్ జాగ్రత్త. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.